జిఎస్టీ మార్పులు అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు కూడా చరిత్రలో ఎక్కడ కూడా కాలేదు. పదమూడు పర్సెంట్ వరకు ఈ లాభం ప్రజల వరకు అందాలి. ఈ కమిటీ, మేమందరం కమిటీ మెంబర్స్ అవగాహన తెస్తందుకు, పబ్లిక్ అవేర్నెస్ తెస్తందుకు బీజేపీ పార్టీ తరఫు నుంచి ప్రతి బూత్ అధ్యక్షుని వరకు ప్రచారం చేయాలని, అది మీడియా తోటి మద్దతు తీసుకొని చేయాలని. మొట్టమొదలు ఏ ప్రభుత్వం కూడా జిఎస్టీ ఇంతగనం తక్కువ చేయలేదు, ఎప్పుడు కూడా ఎవరు కూడా అనుకోలేదు. చరిత్రలో ఏ దేశంలో కూడా ఇంత జరగలేదు. ఇది జస్ట్ తక్కువ చేసుడే కాదు, రేషనలైజేషన్ అంటారు. ఎందుకంటే ప్రభుత్వాలు నడిచేదే ట్యాక్సెస్ మీద, జిఎస్టీ మీద. కానీ మా మీద ప్రతిపక్షాలు జోక్లేసిండ్రు అండ్ ఇవేషన్ ఇవన్నీ కూడా మొదలైనాయి. అండ్ నిజంగానే కొన్ని, ఎందుకంటే లక్షలాది లక్షలాది, మీరు కస్టమ్ టారిఫ్స్ బుక్స్ చూసుకుంటే ఇంత ఉంటుంది, లక్షలాది లక్షలాది ఐటమ్స్ ఉంటాయి. జస్ట్ అప్హోల్స్ట్రీ మీద అంటే మీద ఓ ముప్పై నలభై ఐటమ్స్ ఉంటాయి ప్రతి దాని మీద. అయితే ఇది రేషనలైజేషన్ అండ్ తక్కువ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి లాభం. పేద ప్రజలు, lower middle class, upper middle class, ఇంకా ధనవంతులకు కూడా కొంచెం, అంటే బిజినెస్ మెన్ వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రీస్ పెడితే ఇండస్ట్రీస్కు లాభం అయితే, మేడ్ ఇన్ ఇండియాకు లాభం అవుతుంది, ఉపాధి ఎక్కువ కలుగుతుంది, అంటే ప్రతి ఒక్కరికి. కానీ ఇది ఎట్లా తట్టుకుంటుంది ప్రభుత్వం? ఒకటేసారి పది పదమూడు పర్సెంట్ ప్రభుత్వం ఎట్లా తట్టుకుంటుంది? అదే విచిత్రమైనది. అయితే దీని మీద కేంద్ర ప్రభుత్వము, నేను అనుకుంటా నిర్మలా సీతారామన్ గారు, మోడీ గారు, వీళ్ళందరూ కూడా కంప్లయన్స్ పెరుగుతుంది, ఇవి చేస్తే కేసెస్ తక్కువైతాయి, కన్జంప్షన్ పెరుగుతుంది, కన్జంప్షన్, కంప్లయన్స్ అండ్ డిస్ప్యూట్స్ తక్కువైతాయి, ఇవేషన్ తక్కువైతుంది. అన్ని ప్రభుత్వాలు ఒకటే దిక్కు నుంచి సంక్షేమ పథకాలు, ఇది రెండు దిక్కుల నుంచి, ఎందుకంటే పేద ప్రజలకు ఖర్చు తక్కువైతుంది. ఇది ఏ ప్రభుత్వం కూడా ఇంత చేయలేదు. ఈ జిఎస్టీ అనేది ప్రతి ఒక్కరికి కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరి సంక్షేమము కొరకు. అయితే ఇది ఒక సంక్షేమ పథకం కింద కూడా మనం చూడాల్సిన అవసరం ఉన్నది.